హాయ్ గై్స్ వెల్కమ్ టు అవర్ న్యూ వీడియో ఈ వీడియో ఇష్టాండా వీడియో కొంచెం లైక్ మనపులే అంజనే చానల్ను సబ్స్క్రైబ్ మళ్ళీ బందూ వందా బేగ బేగ సబ్స్క్రైబ్ మళ్తూలే ఒ మార్చ్ మూజత వ్లాగ్ అని నీ వంజీ మధుమే ఇతను అంజనే ఉంజీ డిన్నర్లతో సో నమ్మ ఫస్ట్ డిన్నర్ పోదు అల్ పర్ద బుక్ మదీమేకి వర్క్ అంజా నమ్మ డిన్నర్ దే రీచ్ అయ్యా డిన్నర్ హాల్ ஆஹ் போக அதோல வம்சீக் வந்து

లగాది అమ్మీ దాయితు తిందరు అకిం ఐస్ క్రీమ్ ఓల్ పొన్న ఐస్ క్రీమ్ హే పొన్న దతన రెడిమేడ్ హ్మ్ పొడు యా ఎంకే ఐస్ క్రీమ్ రెడీమేడ్ మంతనే చికెన్

ఇంకా జాస్తి క్లిప్పింగ్స్ తిప్పారు ఆతీజీ సో ఈ ఇంచి కిన్న వీడియోను స్కిప్ మల్పిన తులే అంచనీ వీడియో ఇష్టాంత లైక్ మల్పలే ఛానల్ను సబ్స్క్రైబ్ మల్పేర మాత్రం మరపొచ్చి తిక్కగా నన్ను వీడియోడు ఇంచనే సపోర్ట్ మలుపులే